నమస్కారం, HN9TV ప్రేక్షకులకు స్వాగతం. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో ఇచ్చిన మాట ప్రకారం ఆసరా పథకాన్ని ఈరోజు లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆసరా పథకాన్ని ఈరోజు రిలీజ్ చేయబోతున్నారు. ఆ కార్యక్రమాన్ని మనం కూడా వెళ్ళారండి.
కేవలం అక్క చెల్లెమ్మలకు 2,75,000 కోట్లు సంక్షేమ పథకాలు కూడా అందించడం జరిగింది.
మళ్ళీ మళ్ళీ మా జగన్ మామే రావాలి, మేము జగన్ మామకే ఓటేస్తాము.
నెలకి ఎంతో కొంత పెన్షన్ చేతికి వస్తే వాళ్ళు ఎంతో సంతోషపడుతున్నారండి. అది మటుకు చాలా ఒక
మీరు చాలా ఎమోషన్ అవుతున్నారు, ఎలా కనెక్ట్ అయ్యారు మీరు?
వాళ్ళ కాడ మేము తిరగాలి, వాళ్ళ వాళ్ళకే చేస్తారు, మాకు చేయరు.
మరి 2024లో ఎవరు రావాలండి? గతంలో కంటే మహిళలు ఆర్థికంగా పరిపుష్టిగా ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నారు. ఈరోజు చూస్తుంటే ఇందుకూరుపేట పట్టణంలో 4000 మంది జనాభా ఇక్కడికి వచ్చారు ఆసరా పథకాన్ని తీసుకోవడానికి. ఇంతమందికి మీరు ఆసరా పథకం ఇవ్వడం, దీని మీద మీరు ఏం మాట్లాడతారు?
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్క చెల్లెమ్మలకు బాసటగా నిలుస్తూ నాలుగవ విడతగా 6,394 కోట్లు ఆర్థిక సహాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 78,94,169 మంది ఖాతాలలో జమ చేయడం జరిగింది. ఈ సందర్భంగా 7,98,395 పొదుపు గ్రూపులకు మన జగనన్న ప్రభుత్వం ఇప్పటి వరకు రాష్ట్రంలో ఆసరా కింద మహిళలకు అందించింది 25,571 కోట్లు ఇవ్వడం జరిగింది. ఈ 56 నెలలలో వివిధ పథకాల ద్వారా కేవలం అక్క చెల్లెమ్మలకు 2,75,000 కోట్లు సంక్షేమ పథకాలు కూడా అందించడం జరిగింది. అందులో భాగంగా మన ఇందుకూరుపేట మండలంలో నాలుగవ విడతగా 865 గ్రూపులకు సంబంధించి 7,58,00,000 సహాయం అందించడం జరిగింది. 8,538 మంది మహిళలకు ఇప్పటి వరకు ఆసరా కింద ఇందుకూరుపేట మండలంలో దాదాపు 30,37,00,000 ఇవ్వడం జరిగింది. మన నియోజకవర్గంలో, కోవూరు నియోజకవర్గంలో 4,546 పొదుపు సంఘాలలోని 44,869 మంది అక్క చెల్లెమ్మలకు అండదండలుగా నిలిచి ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో మొత్తం 147,29,00,000 ఆర్థిక భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాలుగవ విడత నెల్లూరు జిల్లాలో ఉన్న 34,443 మంది పొదుపు సంఘాల్లోని 3,29,846 మంది మహిళల ఖాతాలలో 270 కోట్ల 54 లక్షలు జమ చేసి ఇప్పటి వరకు నెల్లూరు జిల్లాలో ఈ ఆసరా కింద ఇచ్చిన అమౌంట్ 1074 కోట్ల 39 లక్షలు సహాయం అందించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మహిళలకు పెద్దపీట వేయడం జరిగింది. చంద్రబాబు ఉమ్మడి రాష్ట్రంలో 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. ఈ రాష్ట్రంలో కూడా ఒక 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి మహిళలను మోసం చేయడం జరిగింది. మేనిఫెస్టోలో 600 వాగ్దానాలు చేశాడు. ఈ 600 వాగ్దానాల్లో కూడా మహిళలకు పెద్దపీట వేస్తామని అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. అవన్నీ కూడా మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మహిళల ఆశీర్వాదంతో, అన్ని వర్గాల వారి ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకున్న వెంటనే అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, రాజకీయాలే చేయకుండా మహిళలకు పెద్దపీట వేశారు. 2019లో మనం అధికారంలోకి వచ్చాము అనంటే మహిళల పాత్ర కీలకం. జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలని చెప్పేసి ఆది పరాశక్తులైనటువంటి మహిళలందరూ కూడా ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని పెట్టి పట్టాభిషేకం చేశారు. అన్ని వర్గాల వారు కూడా చేశారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ ఆసరా కానివ్వండి, చేయూత కానివ్వండి, సున్నా వడ్డీ కానివ్వండి, అమ్మ ఒడి కానివ్వండి, ఈ విధంగా 33 పథకాలు 2,75,000 కోట్లు ప్రజలెవరు కూడా అడగలేదు, మహిళలెవరు కూడా అడగలేదు. ముఖ్యమంత్రి గారే ఇవన్నీ కూడా సృష్టించి ఈ 33 పథకాలు చేపట్టి ఇంత అమౌంట్ డైరెక్ట్గా ప్రజలకి, మహిళలకి అకౌంట్లలో వేయడం జరిగింది. అందువల్ల ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా మహిళల ఆశీర్వాదం, అన్ని వర్గాల వారి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఈ 2 నెలల్లో మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోబోయే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
మళ్ళీ పెట్టి 7 నెలలు అయిపోయింది. నాకు అచ్చంగా అలాదిగా కార్డు వస్తుంది. నాకు 5 చేల బియ్యం వస్తున్నాయి. నాకు పింఛను రాలే, పెట్టి 7 నెలలు అయిపోయింది మేడం. నాకు అసలు రానే రాలా. జగనన్న వస్తాడని మేము ఎంతో ఆశపడుతున్నాం మేడం. ఆయన ఎట్టయినా నాకు పింఛను రప్పించాలా, నాకు నా బతుకు తీరదు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా మేము ఆయనకే వేసింది. ఆయన మాకు స్థలం ఇచ్చాడు. ఆయన వల్ల నేను బతుకుతున్నా. నా కాడుండి ఆయన వెళ్ళిపోయాడు. నేను క్యాన్సర్ జబ్బుతో అల్లాడుతున్నా మేడం. నాకు గానా పింఛను వచ్చిందంటే నెలకు 2000 రూపాయలు మందులు తెచ్చుకోవాలి మేడం. వాళ్ళు అడుగుతుంటే మేమేం చేసాము, పైనుంచి ఇస్తే కదా మేము ఈనాటికి అని చెప్పి నాకు ఆపేసి ఉన్నారు. అంతే. నాకు మళ్ళీ జగనన్నే రావాలని కోరుకుంటున్నా.
చెప్పండి, గతంలో పింఛన్ విధానం ఎట్లా ఉండేది?
గతంలో పింఛనుకి పోయి నిలుచుకొని నిలుచుకొని సాయంకాలం దాకుండి తీర్చుకునేది. ఇప్పుడు ఇంటికి తెచ్చి ఇస్తున్నారు మాకు. మా తలుపులు తట్టి మాకు ఇస్తున్నారు మా మేడం వాలంటరీ.
అది అంటే చాలా గొప్ప విషయం అండి. ప్రతి అంటే అంటే నడవలేని పరిస్థితుల్లో కూడా అంటే పెద్దవాళ్ళు వాళ్ళకి కొన్ని కష్టాలు ఉంటాయి, చెప్పుకోలేరు. నెలకి ఎంతో కొంత పెన్షన్ చేతికి వస్తే వాళ్ళు ఎంతో సంతోషపడుతున్నారండి. అది మటుకు చాలా ఒక
మీరు చాలా ఎమోషన్ అవుతున్నారు, ఎలా కనెక్ట్ అయ్యారు మీరు వైఎస్ఆర్?
ఎలా అంటే ఒక వయసు వచ్చిన పెద్దవాళ్ళని చూస్తుంటాం మేము. వాళ్ళు పని చేయలేని పరిస్థితుల్లో పిల్లల్ని సాకుతారు వయసున్నప్పుడు, పనిచేయని పరిస్థితుల్లో వాళ్ళు ఏదో ఒక ఆశిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ పిల్లలు కూడా ఇవ్వలేని స్థితి ఉంటారు. వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి ఉంటుంది. కాకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చి నెలకి 3000 రూపాయలు పెన్షన్ ఇస్తుంటే ఒక వృద్ధులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, అంటే ఒక ధైర్యంగా ఫీల్ అవుతున్నారు. అంటే నేను చూశానండి చాలామంది వృద్ధుల్ని, ఏంటంటే నాకేరా నెలకి 3000 రూపాయలు వస్తున్నాయి అని చెప్పి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవడం చూసాం చాలామందికి మేము. అది మటుకు చాలా సంతోషం అండి. పెద్దవాళ్ళు ఫస్ట్ నడవలేని పరిస్థితుల్లో అంటే బాగా బతికి ఉంటారండి, ఏమనుకోబడకండి అలా అంటున్నాను, బాగా బతుకుంటారు. కొన్ని పరిస్థితుల వల్ల దిగాల్సి వస్తుంది. అలాంటప్పుడు క్యూలో పోయి నలుగురు చూస్తారేమో అన్న ఒక షై ఫీల్ అవుతా తీసుకోలేకపోతుంటారు. కాకపోతే ఇది ఇంటికే తీసుకొచ్చి వాళ్ళు ఇవ్వడం అనేది ఎంతో చాలా గొప్ప విషయం. అది మటుకు ఆశీస్సులు మటుకు జగన్మోహన్ రెడ్డి సార్ గారికి చాలా ఉంటాయండి. వృద్ధుల యొక్క వీళ్ళ యొక్క ఆశీస్సులు మటుకు ఉండి వాళ్ళు తప్పకుండా గెలుస్తారండి. ఇదే ప్రభుత్వం రావాలా, ఈ జగన్ మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలా. అవును, మా నాన్నగారు ఈ మధ్య కాలంలో చనిపోయారు. మా అమ్మగారు, మా నాన్నగారి పెన్షన్ వస్తుందండి 3000 రూపాయలు. అది కూడా నేను దానికోసమే చెప్తున్నాను. నాకేమి నాకు పెన్షన్ వస్తుంది 3000 రూపాయలు అని చెప్తుండే వాళ్ళు. మా నాన్నగారు జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద అభిమాని, అంటే రాజశేఖర రెడ్డి గారి నుంచి వచ్చింది అభిమానము, చాలా పెద్ద అభిమాని అండి. ఇప్పుడు మా నాన్నగారు చనిపోయారు ఈ మధ్య 6 నెలల ముందర. మా అమ్మగారికి ఇప్పుడు రాపించాను నేను, వాలంటీర్ వచ్చి రాపించుకుపోయారు. ఇంకా ఆ పెన్షన్ మళ్ళీ మా అమ్మగారికి తిరిగి పొందుతున్నారంటే అది చాలా గొప్ప విషయం అండి.
అమ్మ చెప్పండి, గతంలో ఎలా ఉండేది పింఛన్ విధానం, ఇప్పుడు ఎలా ఉంది?
భలే దారుణంగా ఉండేది నాయన. పింఛన్ పోయి లైన్లో నిలబడి ఉండి మనుషులు చచ్చిపోయేవాళ్ళు, దాహం చచ్చిపోయేవాళ్ళు, ఆకలి వేస్తుంది పొద్దున చేయమని చెప్పేవాళ్ళు. భలే దారుణంగా ఉండింది నాయన. మధ్యకాలంలో మా బాబు వచ్చిన తర్వాత జగన్ బాబు చాలా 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 నయం ఉంది, చాలా చాలా బాగుంది.
మా నాన్నగారు సత్యదాకా కూడా అండి జగన్మోహన్ రెడ్డి గారే.
ఆయన మాత్రం జగన్ బాబుకే మేము, రాజశేఖర రెడ్డి గారికే మేము ఫ్యాన్ మొదటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారికి. ఆ రాజశేఖర రెడ్డి ఇది అయిపోయిన తర్వాత మేము చాలా కుంగిపోయినాం అన్నమాట. కుంగిపోయినాం, బాధపడిపోయినాం. ప్రాణం ఒకటే మాకు పోలేదు, మేము బాగానే ప్రాణంతో ఉన్నాం. కానీ మేము మా ప్రాణం మా లేను. రాజశేఖర రెడ్డి పోయినప్పుడు మేము అంత కుంగిపోయి అంత వీళ్ళ నాయనతో అసలు మరీ ఘోరం అయిపోయినాడు. అట్టి వాళ్ళు మంచి మనసున్న బాబు మా బాబు. ఎప్పటికి మా బాబే రావాలి, ఎన్ని సంవత్సరాలు కూడా మా జగన్ నాయనే రావాలి, జగనే రావాలి నాయన.
అది మటుకు చాలా గొప్ప విషయం అండి.
జగన్
MLA Prasanna Kumar Reddy గారు ఎలా చేస్తారు?
అమ్మా మంచి మనిషి అమ్మా, మంచి మనసున్న మనిషి అమ్మా.
ఇప్పుడు మా అమ్మగారికి కూడా భోజనం సారే తీసుకొచ్చి ఇచ్చారు,
పెట్టింది మా బాబే నాయన. నువ్వు పెట్టిన నాకు ముద్దని నాకు జగన్ పెట్టినట్టు ఉంటుంది నాయన. నువ్వు పెడితే నేను జగన్ చేత తిన్నట్టు ఉంటుంది నాయన. నేను జగన్ చూడలేను కదా, నేను చూడలేను, చేయలేను.
తీసుకొచ్చి ఇచ్చారండి.
అట్టటి మాకు ఈ బాబు రావాలని చెప్పి నా మనసు పూర్తిగా నేను కోరుకుంటున్నాను నాయన. ఈ బాబే రావాలి, ఈ బాబే బాగుండాలి, బాగా చల్లగా ఉండాలి. బాబుకు పట్టిన దుష్మనులు, అదే దుష్మనులు శత్రువులు వాళ్ళు ఏమైపోవాలో అంతే అంత నాశనం అయిపోవాలి.
శత్రువులు
కానీ వాళ్ళు మా బాబు మీద ఒక జగన్మోహన్ రెడ్డి బాబు నా కొడుకు లాంటి వాడమ్మా నా జగన్ రెడ్డి బాబు.
జగన్ బాబు, బాబు అంటే కొడుకు అండి.
అంత బాగా అతని మీద ఒక ఈగ కూడా వాలదు. ఆయనకి దేవుడు ఎప్పుడు రక్షగా ఉంటాడు. మేమంతా వాడికి ఆయనకి రక్షగానే ఉంటాం మేము బాబుకి. ఆ బాబే రావాలి. నాకు మరి ఒక విషయం ఏంటంటే, ఈ ఐసులో పెట్టేసి మనుషుల్ని చంపేస్తున్నారు నాయన. ఈ ఐసులో పెట్టకుండా, ఐసీయూలో పెట్టారు కానీ పేషెంట్ తాలూకు ఒక మనిషినైనా పెట్టాలి ఆయన. ఆ ఒక్క మనిషికి పెట్టకుండా వాళ్ళు ఆ మనిషి రోగి భయపడిపోతున్నాడు, భయపడిపోయి చచ్చిపోతున్నాడు.
సరే
నా జగన్ బాబుకి నేను ఒకటే మాట్లాడేది, ఐసులో పెట్టాలంటే నాలాగా నా భర్త పోగొట్టుకున్నాగా వండుకుతూ ఎవరైనా వాళ్ళ మనిషికి ఒక మనిషికి పెట్టమని చెప్పండి నాన్న జగన్ బాబుకి.
సరే సరే.
ఐసీలో పేషెంట్ కదా నాకు.
చెప్పండి, 2024లో ఎవరు రావాలనుకుంటున్నారు?
మేము జగన్ బాబే రావాలమ్మా. మా బాబు మాకు బాగా చేసాడు, మాకు బాగా చేసాడు. మాకు ఆ ముసలోళ్ళ డబ్బులతోనే నేను బతుకుతుండేది, ముసలోళ్ళ డబ్బులతోనే బతుకుతుండేది. జగన్ బాబే రావాలా. నా కొడుకు బీపీ ఇది టీబీ జబ్బు, నా ముసలోళ్ళ డబ్బులతోనే నా బిడ్డను బతికించుకుంటుండా. నా బిడ్డ కష్టానికి బాలేడు, ఆ ముసలోళ్ళ డబ్బులతోనే బతికించుకుంటుండా మేడం.
మనవరాలకి ఏమి ఇచ్చారు?
బండి ఇచ్చాడమ్మా, బండి
కాళ్ళు లేవు అమ్మాయికి, సారే బండి ఇచ్చారు. మా ఆయనకి బాగాలేకపోతే ఎనుపూస ఆపరేషన్ చేస్తున్నారు. మా పిల్లాడికి యాక్సిడెంట్ అయింది. ఇద్దరు చెరొక మంచం మీద పెట్టుకుంటే మా ఇంటికి వచ్చి గడప గడపకి 20,000 రూపాయలు మాకు సాయం చేశారు. అమ్మ ప్రసన్న కుమార్ రెడ్డి
ఎవరు? మళ్ళీ 2024లో ఎవరు రావాలనుకుంటున్నారు?
ఆయనే రావాలి, మేము ఆయనకే వేస్తామమ్మా. మాకు అవన్నీ చేశారమ్మా. అంతకు ముందు అయితే వాళ్ళ కాడ మేము తిరగాలి, వాళ్ళ వాళ్ళకే చేస్తారు, మాకు చేయరు. ఇప్పుడు అందరికీ చేస్తున్నారు, అందుకని మేము ఆయనకే వేస్తామమ్మా. అమ్మఒడి పడింది. మళ్ళీ మా ఆయనకి ఆపరేషన్ చేస్తే అది హెల్త్ కార్డు ఉంది కదా, దాని ద్వారానే 1 లక్ష రూపాయల పైన అయితే దాని ద్వారానే అన్ని ఆయనే చూశారు.
మళ్ళీ 2024లో ఎవరు రావాలా?
ఆయనే కావాలి,
ఆయనే రావాలమ్మా, జగన్ సారు ప్రసన్న కుమార్ రెడ్డి రావాలా.
ఎవరైనా?
ఆయనే కావాలమ్మా.
అమ్మా చెప్పండి, వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా బాగుందండి. జగనన్న 4 విడతలుగా అమౌంట్ వేస్తున్నాడు. అదే మాట తప్పకుండా ఆయన ఆ విధంగానే వేసాడు. మళ్ళీ మళ్ళీ కూడా మా జగనన్నే రావాలి, మళ్ళీ మళ్ళీ కూడా మా ప్రసన్ననే రావాలనేసి మాకందరికీ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏ ప్రభుత్వంలో కూడా మేము చూడలేదు. ఈ ప్రభుత్వంలో చాలా లబ్ధిలు మేము పొందాము. మా పేదల కోసమే మా అన్న, మా కోసమే ఈ మా జగనన్న మళ్ళీ మళ్ళీ రావాలనేసి మేమందరము మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
చెప్పండి, ఈరోజు ఆసరా తీసుకోవడం ఎలా అనిపిస్తుంది?
ఆసరా తీసుకోవడం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయం మాకు. మా మహిళలందరం కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నాము. మరలా మరలా జగనన్నే రావాలని మా కోరిక. మేమందరం కూడా వచ్చే విధంగా కూడా మేము అందరం కూడా సపోర్ట్ ఉంటాము జగనన్నకి. జగనన్న ఎప్పుడు సంతోషంగా ఉండాలి, మమ్మల్ని అందరినీ సంతోషంగా పెట్టాలని కూడా మేమందరం కోరుకుంటున్నాము.
ఈరోజు ఇందుకూరుపేటలో ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహిస్తున్నారు, మీకు ఏమనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇందుకూరుపేట మండలంలో ఈ విధంగా మాకు మీటింగ్ పెట్టి మా ఆసరా, పొదుపు వాళ్ళ ఆసరా పండుగ చేసుకుంటున్నందుకు అసలు ఆ సంతోషాన్ని చెప్పలేమండి. ఎంతో ఆనందంగా ఉంది. మళ్ళా కూడా మాకు ఈ సీఎంఏ కావాలని నేను పదే పదే చెప్తున్నాను.
ఆసరా డబ్బులతో మీరు ఏం చేశారు?
ఆసరా ముందు అంటే మేము పొలం పనులకు వెళ్ళేవాళ్ళం అండి. ఆసరా వచ్చిన తర్వాత జగనన్న 4 విడతలు వేసిన తర్వాత మేము మిషన్ కొనుక్కున్నాము. మిషన్ కుడతాను నేను, హౌస్ వైఫ్ని మిషన్ కుడతాను. మేమంతా కూడా నాలాగా చిరు వ్యాపారాలు చాలా మంది కూడా చేశారు. చాలా మహిళలు చిరు వ్యాపారస్తులు కూరగాయలని, బట్టల షాప్ అని, ఏదో బుట్టలు అమ్ముకోవడం అని, ఏదో చిన్న చిరు వ్యాపారాలు చేస్తున్నారు. మిషన్లు కూడా పెడుతున్నారు, మిషన్లు కుట్టుకుంటున్నాము. ఎన్నో పశువులు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ ఎవరికి తోచిన పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. మన జగనన్న ఇచ్చిన డబ్బులు వేస్ట్ ఏం చేయలేదు, అన్నిటికీ ఉపయోగించుకొని మహిళలందరూ కూడా సంతోషంగా ఎంతో హ్యాపీగా ఉన్నారు ఈ రోజు. మాకు అసలు నిజమైన సంక్రాంతి అంటే ఇదేనండి.
సో గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది మేడం?
గతంలో పరిపాలన అంటే మాట చెప్తారు, చేయలేదు. ఈ ప్రభుత్వం నేను విన్నాను, నేను ఉన్నాను, నేను విన్నాను, నేను ఉన్నాను అని అన్నాడు జగనన్న. ఏం చేస్తారులే అని అనుకున్నారు చాలా మంది. అది కాదు, మాట ఇచ్చాడు, మాట తప్పకుండా, మడమ తిప్పకుండా మన పులిబిడ్డ, పులివెందుల పులిబిడ్డ జగనన్న.
Thank you madam. వాళ్ళు వడ్డీ లేని రుణాలు కట్టుకుంటున్నారు, సో ఎట్లా అనిపిస్తుంది దాని గురించి?
బాగుందమ్మా. మన జగనన్న గారు మహిళలకి చాలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా వస్తా ఉన్నాడు. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసము ఈరోజు ఎంత కష్టపడుతున్నాడంటే చాలా కష్టపడుతున్నాడు. మన జగన్మోహన్ రెడ్డి గారుకి ఈరోజు మనం రాబోయే దినాల్లో మన జగన్మోహన్ రెడ్డిని మనం గెలిపించాలా. ఎందుకంటే ఈరోజు కన్నా బిడ్డలు తల్లిదండ్రులు చూడడం లేదు, కానీ మన జగన్మోహన్ రెడ్డి మరి ప్రతి ఒక్క ముసలి వాళ్ళకి 3000 పంపిస్తున్నాడు నెల నెలకి. అందుకని రాబోయే దినాల్లో మన జగన్మోహన్ రెడ్డిని, మన ప్రసన్నాన్ని, మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
సార్ చెప్పండి, వైఎస్ఆర్ ప్రభుత్వం ఎలా ఉంది?
బాగుంది.
మీకు ఎలాంటి సహాయం అందింది?
నాకు సహాయం చేశాడు. ఇంటింటి కార్యక్రమాలకు 20,000 డబ్బులు ఇచ్చాడు, బండి ఇచ్చాడు, అన్నీ చేశాడమ్మా.
ఎలా ఉంది ప్రభుత్వం?
బాగుంది.
పింఛన్ అవి తీసుకుంటున్నారు, ఇస్తున్నారు.
ఇస్తాం, 3,000 ఇస్తున్నారు.
మరి 2024లో ఎవరు రావాలనుకుంటున్నారు?
జగనే.
ప్రసన్న కుమార్ రెడ్డి ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుందమ్మా.
మాకేం బాగుంది మేడం, అన్నీ ఇచ్చారు, మాకేమో సంతోషంగానే ఉంది.
ఉన్నాయో ప్రతి ఒక్కరికి కడుపులో ఉన్న శిశువు దగ్గర నుంచి ముసలి వృద్ధాప్యం దాకా ప్రతి వయసు వారికి, ప్రతి మహిళలకు కూడా అందరికీ కూడా ప్రతి పథకం చెందింది. చెందిందా చెందలేదా? ఏ కుటుంబంలో కూడా ఒకటే అంటున్నాడు జగనన్న. ఏమంటున్నాడు? అమ్మా మీకు నా ప్రభుత్వంలో మీకు మంచి జరిగింది అంటేనే నాకు ఓటేయండి, నాకు సపోర్ట్గా ఉండండి, మీరే మా సైనికులు అని అన్నారు. అది నిజమా కాదా? ఏ కుటుంబంలో కూడా ఆయన పెట్టిన ప్రతి పథకం, ఒక్క పథకం మా కుటుంబంలో రాలేదు అన్న వాళ్ళు చెయ్యొద్దండి. నిజంగా మనసు పూర్తిగా లేదు కదా. ఇలాంటి ప్రభుత్వం కావాలని నేను కోరుకుంటున్నాను. మనందరం కూడా కోరుకోవాలి. మన ప్రసన్న అన్న, మన నాయకులు ప్రతి ఒక్కరు కూడా మన కోసం, మన పేదల కోసం చాలా పాటలు పడుతున్నారు, చాలా బాధలు పడుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు కూడా. అది మనకు తెలియదు. వాళ్ళు ఇస్తున్నాంలే, మనం తింటున్నాంలే, తీసుకున్నాంలే అని అనుకోవద్దు దయచేసి.
కోవూరు మట్టి తల్లి, కోవూరు మట్టి తల్లి. కన్న తండ్రి సీనన్న ఆశయాల పంటమో, సన్నన్న పేరు వింటే ప్రత్యర్థులు వణికినో, జన బలమే తన బలమని నమ్మిన జన బంధువు, చక్కని నీ పలుకరింపే మా గుండెకు ధైర్యము, పాటిస్తే తప్పనోడు మడువ తిప్పనోడు, ఊరు ప్రాంత ప్రజల ప్రగతి పూల బంధము, ఎత్తుకున్న యోధుడు, కోవూరు మట్టి తల్లి ముత్తోడిన బిడ్డడు, వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడు.
నా మహారాజు కూడా బంధించారు సార్ మీరు.
తిన్నారా? తినండి. ఇంకెవరైనా ఒక్కరు రండి. లీడర్స్ అందరికీ మనవి, దయచేసి లంచ్ దగ్గరకు వెళ్ళి వాళ్ళెవరు కూడా ఇబ్బందులు పడకుండా జాగ్రత్తగా అందరూ కూడా అక్కడ ఉండండి.
సో ఇదండి ఆసరా పథకంలో ఈరోజు ఇందుకూరుపేట మండలానికి సంబంధించి 5000 మంది దాకా ఆసరా పథకాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఇక్కడ మహిళలందరూ కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం. మరి చెప్పండి, 2024లో ఎవరికి మీ ఓటు?
జై జగన్.
జగనన్నకే మా ఓటు.
జగన్.
జగనన్న.
ఎవరికవా మీ ఓటు?
జగనన్నకే.
మీ పింఛన్ వస్తుందా? ఇస్తున్నారా పింఛను?
ఇస్తున్నారు.
ఎట్టుంది గతంలో, ఎట్టుంది ఇప్పుడు ఎట్టుంది?
ఇప్పుడు బాగుంది.
ఎంత ఇస్తున్నారు?
3000 ఇస్తున్నారు.
బాగుందా అమ్మ? ఎట్టుంది?
బాగుంది నాయన.
ఎవరు రావాలి మళ్ళా 2024లో?
జగను.